నమస్తే, నేను Priya. Welcome to GVRC news. ద్రాక్షారామంలో రేషన్ షాప్ నెంబర్ 48ని ప్రారంభించిన తెదేపా సీనియర్ నేత పెంకే సాంబశివారావు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎండియు వాహనదారులను తొలగించి మళ్లీ పాత రేషన్ దుకాణాల వ్యవస్థను అందుబాటులోకి తీసుకువచ్చి జూన్ 1వ తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రేషన్ షాపులను పునః ప్రారంభించుచున్నది. దీనిలో భాగంగా రామచంద్రపురం రూరల్ మండలం ద్రాక్షారామంలో షాప్ నెంబర్ 40ను రాష్ట్ర కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎన్డీఏ కూటమి సీనియర్ నేత వాసంశెట్టి సత్యం ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత TDP BCCL organisation secretary Penke Sambasivarao వైభవంగా ప్రారంభించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కూటమి నేతలంతా ఉత్సాహంగా పాల్గొన్న ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ద్రాక్షారామ సర్పంచ్ కొత్తపల్లి అరుణ, సుబ్బయ్య, నామా వెంకన్నబాబు, ఆల్లా బుజ్జి, వాసంశెట్టి శ్రీనివాస్, ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆవిడ పెద్దవాడికి ఇచ్చేయండి.
ఇలా
ఈ పక్కన ఉంది.
తల్లి అమ్మ ఫోటో తెస్తున్నామా, వీడియో తెస్తున్నా తల్లి?
రెండు.
ఒకటి ఒకటి వీడియో తీయమ్మా, పక్క 2 నిమిషాలు మాట్లాడు.
బుజ్జి
లైన్గా లైన్గా.
అమ్మ సైడ్లో ఉండండి, సైడ్లో ఉండండి, అలాగే.
రండి, మీరు వెళ్ళండి, మీరు రండి, పట్టుకోండి.
మీరు ఆ పక్క ఆ పక్క ఆ పక్క.
ఇలా తిరగండి.
అమ్మాయి తిరిగి ఒకసారి
ఒకసారి ఒకసారి.
రెండు మాటలు మాట్లాడు. ఫోటో తీసుకున్నాను.
ఫోటో తీ తల్లి, వీడియో కన్నా ఫోటో
ఇలా ఫోటో తీసుకుని రెండు మాటలు మాట్లాడు. ఇలా ఇలా
ఇలా ఇటు రా.
ఇలా
నాన్న ఇలా రా.
ఈ రోజు ప్రారంభించబడిన ద్రాక్షారం గ్రామంలో 40వ చౌకడి పోయినటువంటి సుబ్బయ్య గారి దగ్గర ఈరోజు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మన మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టబడిన ఈ యొక్క చౌకడి పోయే వ్యవస్థ అంతకుముందు ఫెయిల్ అయింది మనకి. అంటే ఈ బిఎంఐ వైన్ వేళలో తిప్పి ఇంటింటికి తిప్పకుండా యాక్చువల్గా మంచి ఉద్దేశంతో ఇంటింటికి తిప్పాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో పెట్టారు. కానీ అది తీయకుండా సెంటర్కి ప్రతి సెంటర్కి వచ్చేసి 5-5 నిమిషాలు ఉండి వచ్చిన వాళ్ళు వస్తారు, మిగతా వాళ్ళు మానేసిన వాళ్ళు ఇంకా ప్రజలకు అందుబాటులో లేకుండా ఒక్కొక్కరికి ముసలోళ్ళు కానీ మొక్కలు కానివ్వండి, అలాగే డబ్బు లేని వాళ్ళు, ఊళ్ళో లేని వాళ్ళు, సమయానికి డబ్బు లేకుండా చాలా మంది 50% సరుకు ఆగిపోయేది. ఈవేళ ఆ పరిస్థితి కాకుండా పాత వ్యవస్థను కొనసాగించి ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా ఎట్టి పరిస్థితుల్లోని సరుకుంచి అలా ఎన్ని వేళలా వాళ్ళ టైమింగ్స్, ఎందుకంటే పనిలోకి వెళ్ళిపోయి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత 10 గంటలకు తీసి 2 గంటలకు తీసి ఇలా కాకుండా పొద్దున మార్నింగ్ 7 గంటల నుంచి 12 గంటల వరకు మార్నింగ్ సెక్షన్, ఈవినింగ్ 2 నుంచి 7 గంటల వరకు కూడా ఈ యొక్క డీలర్లు అందుబాటులో ఉండి ప్రజలకి అందరికీ ప్రభుత్వం ఇచ్చిన సరుకు ప్రతిదీ కూడా కింద స్థాయికి దిగువ స్థాయికి పేదవాళ్ళకి అందరికీ వెళ్ళాలన్న ఉద్దేశంతో ప్రజాభిప్రాయం మేరకు ఈ నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా అందుబాటులో ఉండడానికి ఈ వ్యవస్థ ఈవేళ స్థాపించారు. కాబట్టి డీలర్లు అందరూ కూడా సామాన్యమైన ప్రజలకు కూడా మీరు సక్రమంగా ఆ సరుకు అందించేలాగా మీకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. అలాగే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా ఎవరైనా ఒకవేళ రాలేకపోతే మీరు ఇంటికి వెళ్ళి ఇచ్చేలాగా కూడా మీరు ఆ ఏర్పాట్లు చేసుకోండి. తర్వాత కూడా రాబోయే ప్రభుత్వంలో కూడా ఎవరైనా సరుకు తీసుకోలేదు, సరుకు అవసరం లేని వాళ్ళకు కూడా దానికి తగ్గ డబ్బులు కూడా ఇచ్చేయడానికి కూడా ప్రిపేర్ చేస్తున్నారు. దానికి అది కూడా సిద్ధమవుతుంది. కానీ ఎల్లవేళలా కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సౌకర్యాలు ఉంటే ప్రజల నిర్ణయం మేరకే ఆ నిర్ణయాలు తీసుకుంటారు తప్ప వేరే తీసుకోవాలని అందు గురించి ఈ రోజు మొత్తం రామపురం నియోజకవర్గంలో మొత్తం అంతా ప్రతి ఉండే షాపులన్నీ కూడా ఎంతండి, ఎన్ని ఉన్నాయండి మనకు మొత్తం రామపురం నియోజకవర్గంలో ఉండే ఆ 48 షాపులన్నీ కూడా రామపురం నియోజకవర్గంలో మన మినిస్టర్ గారు ఇప్పుడు రామచంద్రపురంలో మున్సిపాలిటీలో ఓపెన్ చేస్తున్నారు, గంగవరం చేస్తున్నారు, రాజూరు మండలంలో చేస్తున్నారు. అన్నీ కూడా ఇదంతా పండగ వాతావరణంగా అందరూ చేస్తున్నారు. కాబట్టి ఇదంతా జయప్రదం చేయవలసిందిగా, డీలర్లు సక్రమైన రీతిలో ఇప్పించవలసిందిగా మేము కోరుకోవాలి. ద్రాక్షారామ గ్రామ ప్రజలకి సభకు నమస్కారం. ఈరోజు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టబడిన చౌక డిపో ఓపెనింగ్కి, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం అందరి ద్వారా అందరి నిర్ణయం మేరకు, ప్రజల అభీష్టం మేరకు ఈరోజు అంతకుముందు ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ ప్రభుత్వం ఇంటింటికి వ్యాన్లతోటి ప్రవేశపెట్టి చేయటం వల్ల దానివల్ల ప్రజలు 50% తీసుకోగలుగుతున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నారు. సమయానికి సమయానుకూలంగా వచ్చి సెంటర్లో ఒక 5 నిమిషాలు నిలబడి వచ్చిన వాళ్ళకి ఇవ్వటం, మిగతా వాళ్ళకి మానేయటం, అలాగే 50% సరుకు మిగిలిపోయింది దాన్ని ఏమో మళ్ళీ పక్కదారి పట్టించడం, వీళ్ళంతా సస్పెండ్ అవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు చేయటం, దూరంగా ఉన్న 60 సంవత్సరాల ముసలివారు అనగా, ఆ డబ్బు లేని వాళ్ళు అనగా, ఊళ్ళో సమయానికి పనికి వెళ్ళిపోయిన వాళ్ళు అనగా ఆ టయానికి లేక సక్రమంగా ఈ నిత్యావసర వస్తువులు సక్రమంగా లేని పద్ధతిలో ఈ ప్రజాభీష్టం మేరకు మన తెలుగుదేశం ప్రభుత్వం ప్రజాభీష్టం మేరకు ఈరోజు అందరూ కలిసి నిర్ణయం చేసి పాత డీలర్ వ్యవస్థ ఉండేలాగా నిర్ణయించుకుని ఈవేళ పాత డీలర్లందరికీ కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎప్పుడు ఎల్లవేళలా ఇటు టైమింగ్స్ 8 to 12 పనికి వెళ్ళని సమయంలో, మళ్ళీ 4 to 7 గంటల సమయంలో మీ ప్రజలందరూ వచ్చి ఆ సక్రమైన రీతిలో ఈ సరుకు అంతా తీసుకుని ప్రజలకు అందుబాటులో ఉంటారనే ఉద్దేశంతో ఈ పాత డీలర్ల వ్యవస్థ మళ్ళీ ప్రవేశపెట్టి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రజలు సామాన్యమైన ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ గ్రామీణ వ్యవస్థ సంబంధించిన మినిస్టర్ కాబట్టి ఆ గ్రామంలో ఉండే ఇబ్బందులు, సమస్యలు ఆయన తెలుసుకుని ఆ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఆయన నివేదిక సమర్పించిన మీదట చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే మన రాజపురం నియోజకవర్గంలో మినిస్టర్ గారు అయినటువంటి మన వాసంశెట్టి సుభాష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మనం ద్రాక్షారంలో ఉండే 5 డిపోలు ఉన్నాయండి. 5 డిపోలకు కూడా మేమందరం కూడా మా ఎన్డీఏ కార్యకర్తలందరూ కూడా సమక్షంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా మేము ఈరోజు ఓపెనింగ్ చేసి మేమందరం కలిసి సక్రమంగా దగ్గరుండి చేసేలాగా మేమందరం ఈరోజు ఓపెనింగ్ చేసామని తెలియపరుస్తున్నాం.